Hello అందరికీ, నా పేరు Razhashrie. Welcome back to my channel razisstories. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే మీరు ఐదర్ ప్రెగ్నెంట్ అయి ఉండాలి, లేదా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్న వాళ్ళైనా అయి ఉండాలి. So for all the pregnant women out there, have a safe and happy delivery. For all the women who are trying for pregnancy, a very all the best and God bless you from my side. So yeah, మనం ఇవాళ ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం కదా. సో దాంతోపాటు మీరు ఏం ప్రిపేర్ అయ్యి వెళ్ళాలి, మీరు ఏం క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు డాక్టర్ దగ్గర నుంచి, అవన్నీ కూడా మాట్లాడుకుందాము. సో మినిమం నాలెడ్జ్ అనేది అవసరం స్కాన్కి వెళ్ళే ముందు. సో ఏమేం తెలుసుకొని వెళ్ళాలి అనేది కూడా మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. So let's get into the video. Early pregnancy scan అనేది మీరు ప్రెగ్నెంట్ అని యూరిన్ టెస్ట్ చేసుకుంటారు కదా. సో యూరిన్ టెస్ట్లో ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చాక మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాక డాక్టర్ ఫస్ట్ స్కాన్ రాసేదే ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అనమాట. అంటే ఇనీషియల్ ప్రెగ్నెన్సీ లో ఇనీషియల్గా చేసే స్కాన్ని ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అని అంటారు. ఇది ఎప్పుడు చేస్తారు అని అంటే, సో యూజువల్గా డాక్టర్ సజెస్ట్ చేసేది ఏంటంటే సెవెన్ టు ట్వెల్వ్ వీక్స్ మధ్యలో చేయించుకుంటే మీకు శాక్ అనేది కంప్లీట్గా ఫామ్ అవుతుంది, ఆ ఫీటస్ కూడా మీకు మంచిగా కనిపిస్తుంది అని చెప్పేసి సెవెన్ టు ట్వెల్వ్ వీక్స్ మధ్యలో చేయించుకోమని చెప్తారు. సో దానికన్నా ముందు చేయించుకుంటే ఏమవుతుంది అని అంటే, కొంతమందికి ఓవ్యులేషన్ తొందరగా అవ్వదు, శాక్ ఫార్మేషన్ తొందరగా అవ్వదు, బాడీ టైప్ బట్టి అంతే, nothing more than that. So అవ్వదు కాబట్టి కనిపించకపోతే ప్యానిక్ అవుతారు. ఆ ప్యానిక్స్ అవన్నీ ఎందుకు అని చెప్పి సెవెన్ టు ట్వెల్వ్ వీక్స్ మధ్యలో ఈ స్కాన్ అనేది చేయించుకుంటే మీకు క్లియర్గా విజిబుల్గా ఉంటుంది. అండ్ హార్ట్ బీట్ కూడా beautiful, your baby's heart beat కూడా చాలా బాగా వినిపిస్తుందని చెప్పేసి సెవెన్ టు ట్వెల్వ్ వీక్స్ మధ్యలో చేయించుకోమని చెప్తారు. So preferred preferable seventh week అయిపోయాక చేయించుకొని, నేనైతే సెవెంత్ వీక్ అయిపోయాక చేయించుకున్నాను. సో స్కాన్కి వెళ్ళాక మీకు ఏం చెప్తారంటే మొత్తం బాగా వాటర్ తీసుకోమని చెప్తారు. వాటర్ తీసుకొని మీ బ్లాడర్ అనేది ఫుల్గా ఉన్నప్పుడు, మీకు చాలా అర్జెంట్గా ఇప్పుడు యూరిన్ పాస్ చేయాలి అన్నప్పుడు మీకు స్కాన్కి పిలుస్తారనమాట. ఎందుకంటే స్కాన్ క్లియర్గా వస్తుందని చెప్పేసి. సో ఆ టైంలో స్కాన్ తీస్తారు. సో ఇంకోటి ఏంటంటే ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అనేది మన పొట్ట మీద చేయరు. సో వెజైనా నుంచి ఒక ఇన్స్ట్రుమెంట్ పాస్ చేసి దాంతో స్కాన్ చేస్తారనమాట. సో అది ఇంటర్నల్ స్కాన్. సో వెజైనా నుంచి మనకి ఒక ఫారెన్ ఆబ్జెక్ట్ లోపలికి పెట్టి స్కాన్ చేస్తారు కాబట్టి మీరు స్కాన్ చేసే వాళ్ళని అడగాల్సింది ఏంటంటే ఆ ఇన్స్ట్రుమెంట్ని స్టెరలైజ్ చేశారా లేదా అనేసి అడగాలి. So that is our responsibility. ఎందుకంటే మన హెల్త్ మనమే చూసుకోవాలి. ఏదో స్కాన్ కోసం వెళ్ళి ఏదో ఇన్స్ట్రుమెంట్తో టెస్ట్ చేయించేసుకొని మనం ఇంకో జబ్బుని వెంట పెట్టుకొని రావడం మనకి ఇష్టం ఉండదు కదా. సో ముందుగానే అడగండి, స్టెరైల్ చేశారా లేదా. సేఫ్టీ, దానికి ఒక సేఫ్టీ కూడా వేస్తారనమాట. ఎందుకంటే మన వెజైనా లోపలికి వెళ్తుంది అది, అందరికీ యూస్ చేసింది మనకి యూస్ చేయకూడదు కాబట్టి ఒక న్యూ సేఫ్టీ దానికి వాడుతున్నారా లేదా అని చెప్పేసి కూడా అడగాలి. మీరు మీరు చూడొచ్చు, అక్కడే ఇన్స్ట్రుమెంట్ మన దగ్గరే ఉంటుంది, మన దగ్గరే టెస్ట్ చేస్తారు, స్కాన్ చేస్తారు కాబట్టి వాళ్ళు చేంజ్ చేయడం కూడా మీరు చూడొచ్చు. Ninety nine point nine percent change చేస్తారు అండ్ స్టెరైల్ చేస్తారు. ఒకవేళ మీ ముందు అలాంటిది జరగలేదు అంటే అడిగి కనుక్కోవడం మాత్రం మన బాధ్యత. ఎందుకంటే ఏదైనా తర్వాత అయిన తర్వాత బాధపడటం కంటే ముందే మనం అడిగి కనుక్కోవడం బెస్ట్ కాబట్టి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నారు. I know చాలామందికి తెలుసు, బట్ చాలామంది తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. అసలు ప్రెగ్నెన్సీ అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా ప్రెగ్నెన్సీ ప్రెగ్నెంట్ అయిన వాళ్ళు ఉన్నారు. So that's the reason I'm telling you this. So Pakka sterile చేశారా లేదా అన్నది కనుక్కోండి. So yeah, this is the other thing. And ఇంకోటి, మీరు స్కాన్ చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు మీ ఎల్ఎంపి అడుగుతారనమాట. ఎల్ఎంపి అంటే నాకు కూడా ప్రెగ్నెన్సీ వచ్చాకే తెలిసింది, but it's okay, normal. Last month period అనమాట. సో మీకు ప్రెగ్నెన్సీ మిస్ అయినది కాకుండా, పీరియడ్ మిస్ అయినది కాకుండా లా దానికి ముందు పే పీరియడ్ వచ్చి ఉంటుంది కదా, ఆ పీరియడ్ డేట్ మంత్ అడుగుతారు. సో ఏ ఏ రోజైతే లాస్ట్ పీరియడ్ వచ్చిందో ఆ డేట్ అడుగుతారనమాట. సో దాన్ని బట్టి మీ జెస్టేషనల్ ఏజ్ అంటే ఇన్ని ఆ రోజు వరకు మీకు ఎంత, మీ ప్రెగ్నెన్సీ పీరియడ్ ఏంటి, మీ జెస్టేషనల్ ఏజ్ ఏంటి అని చెప్పి మీ లాస్ట్ ఎల్ఎంపి బట్టే తెలుస్తుంది అనమాట. సో ఆ పీరియడ్, లాస్ట్ పీరియడ్ మాత్రం అసలు మర్చిపోకుండా బాగా గుర్తుపెట్టుకోండి. మనకి గుర్తు లేకపోయినా మన స్కాన్ రిపోర్ట్లో తెలుస్తుంది, బట్ గుర్తు పెట్టుకుంటే అక్యురేట్గా ఉంటుందన్నమాట మన జెస్టేషనల్ ఏజ్. సో అదొక పాయింట్. సో నా నా ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ రిపోర్ట్ చూద్దాం ఇప్పుడు. సో ఏమేమి ఉంటాయి, మీకు రిపోర్ట్ ఎలా తెలుసుకోవాలి, ఎలా చదవాలి రిపోర్ట్ అనేసి చూపిస్తాను.
ఇది వచ్చేసి నా ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ రిపోర్ట్ అనమాట. సో మనం రిపోర్ట్ చూసుకుంటే single live intrauterine gestation sac noted అని ఉంది. సో అంటే సింగిల్ బేబీ అనమాట, ఒకటే బేబీ ఉంది నా నా శాక్లో. సో ఒకటే బేబీ అని అర్థం ఈ first point. Fetal pole and yolk sac appears normal అంటే ఫీటస్ ఇంకా ఎగ్ శాక్ శాక్ మన బేబీ ఎక్కడైతే ఉంటుందో ఆ శాక్ నార్మల్గా ఉంది అని చెప్పేసి. సిఆర్ఎల్ అని అంటే మన ఫీటస్ యొక్క ఎంత ఎంత ఎన్ని సెంటీమీటర్స్ ఉన్నది అని చెప్పేసి వన్ సెంటీమీటర్ అనమాట. అంటే ఇంతే ఇంతే ఉందన్నమాట, ఒక చిన్న గ్రేప్ అంతా. సో దాని సైజ్ అనమాట, ఫీటస్ సైజ్. సో నేను ఎన్ని వీక్స్ ప్రెగ్నెంట్ అనేసి ఇక్కడ ఉంది. సో సెవెన్ వీక్స్ త్రీ డేస్కి చేయించుకున్నాను నేను. సెవెన్ వీక్స్ కంప్లీట్ అయిపోయాక త్రీ డేస్ తర్వాత చేయించుకున్నారు. నాకు end date, pregnancy end date ఎప్పుడు ఇచ్చారు అని అంటే third June twenty twenty five అనమాట. సో ఇది ఒక టూ త్రీ డేస్ వేరీ అవ్వచ్చు రిపోర్ట్ బట్టి. మీరు ఒకవేళ స్కానింగ్ వేరే దగ్గర చేయించుకుంటే అక్కడ ఇంకో ఫస్ట్ సెకండ్ అలా ఇవ్వచ్చు అనమాట. సో కొంచెం వేరీ అవుతుంది. సో కార్డియాక్ యాక్టివిటీ అంటే heart beat, heart beat seen అంటే కార్డియాక్ యాక్టివిటీ ఉంది, హార్ట్ బీట్ ఉంది. అండ్ హార్ట్ బీట్ ఎంత ఉంది అని అంటే F H R one seven one fifty seven B P M, అంటే వన్ ఫిఫ్టీ సెవెన్ ఉంది హార్ట్ బీట్ అని చెప్పేసి ఉందన్నమాట. సర్వికల్ లెంత్ వచ్చేసి త్రీ పాయింట్ సిక్స్ సెంటీమీటర్స్ అనమాట. And internal O S is closed. So cervix length, cervical length అనేది పెరిగే కొద్దీ మనకి స్టిచెస్ ఎక్కువగా పడే ఛాన్సెస్ ఉన్నాయి అంటారు. నాకు డాక్టర్ కూడా అదే అదే చెప్పారు. So three point six centimetres అనేది నార్మల్, సో మంచి లెంతే అని చెప్పి చెప్పేశారనమాట. నాకు ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ right ovary, so thick wall cyst measuring fourteen into fifteen millimeters noted in right ovary, likely corpus luteal cyst అని ఉంది కదా. సో ఈ సిస్ట్ అనేది నేను ముందు వజైనల్ ఎగ్జామినల్ చేసుకున్నప్పుడు లేదు. సో ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయ్యాకే ఈ రైట్ ఓవరీలో సిస్ట్ అనేది ఏర్పడింది అనమాట. సో ఆ సిస్ట్ ప్రెగ్నెన్సీ టైంలోనే ఉంటుందంట. అది డేంజరస్ కాదు, క్యాన్సరస్ కాదు, ఎటువంటిది కాదు. సో ప్రెగ్నెన్సీ టైంలో వచ్చి మళ్ళీ ప్రెగ్నెన్సీ టైంలోనే వెళ్ళిపోతుంది అంట. సో కార్పస్ లూటియల్ సిస్ట్ ఒకవేళ మీ రిపోర్ట్లో కనిపిస్తే అస్సలు టెన్షన్ పడకండి. సో అది జనరల్గా నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుందంట, ninety to ninety eight percent వరకు లేడీస్లో ఉంటుందంట కార్పస్ లూటియల్ సిస్ట్. అసలు భయపడాల్సిన అవసరమే లేదు. సో లెఫ్ట్ ఓవరీ నార్మల్గానే ఉంది, ఆప్టిమల్గానే ఉంది. సో ఇంప్రెషన్ ఫైనల్ రిపోర్ట్ ఏంటి అంటే single live intra uterine gestation corresponding to seven weeks three days. అంటే దీని మెయిన్ ఎయిమ్ ఏంటి అంటే ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్లో మీరు ఎన్ని వీక్ ఎన్ని వీక్స్ ప్రెగ్నెంట్, హార్ట్ బీట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవడమే. కాబట్టి ఫైనల్ రిపోర్ట్లో మీ వీక్స్, ఎన్ని వీక్స్ ప్రెగ్నెంట్ అనేది ఇస్తారనమాట. సో ఎన్టీ స్కాన్ ఎప్పుడు సజెస్ట్ చేశారంటే ట్వెల్వ్ టు థర్టీన్ వీక్స్కు సజెస్ట్ చేశారు. అది కూడా అయిపోయింది. ఆ రిపోర్ట్ గురించి కూడా మనం మాట్లాడుకుంటున్నాము మాట్లాడుకుందాము. సో ఇదన్నమాట రిపోర్ట్ ఎలా చదవాలనేసి ఇందులో ఉంది. సో ఇవన్నీ ఇమేజెస్ మనకి చిన్న చిన్న శాక్ ఇమేజెస్ ఇస్తారు. సో ఇది శాక్ అనమాట. సో చిన్నగా కనిపిస్తుంది కదా, వన్ సెంటీమీటర్స్, అది ఫీటస్ బేబీ అనమాట. సో ఆ బేబీ ఇమేజెస్ అనేవి మనకి చిన్నగా కనిపిస్తాయి. సో సో బ్యూటిఫుల్ కదా. So that's it for the video. Thank you for watching.